లక్షకు పైగా జనాభా కలిగిన ప్రాంతంలో నగదు లావాదేవీల కోసం ప్రభుత్వ బ్యాంకు లేకపోవడం దురదృష్టకరమని అన్నారు నెల్లూరు నగర సిపిఎం నాయకులు. నగరపాలక సంస్థ పరిధిలోని యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకు ఏర్పాటు చేయాలని వారు డిమాండ్ చేశారు. లావాదేవీల కోసం ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని తెలిపారు. యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో లక్షకు పైగా జనాభా ఉన్నారని, వారికి అందుబాటులో బ్యాంక్ లేకపోవడంతో దూర ప్రాంతాలకు వెళ్లాల్సి వస్తుందని వాపోయారు. పొదుపు మహిళలు, విద్యార్థులు, ఉద్యోగులు, సామాన్య ప్రజలు బ్యాంక్ లావాదేవీల కోసం నగరానికి వెళ్లి వచ్చేందుకు వందల రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. తక్షణమే బ్యాంక్ ఏర్పాటు చేయాలని, లేదంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలను సమీకరించి ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నేతలు కత్తి శ్రీనివాసులతో పాటు నాగేశ్వరరావు, నగర కమిటీ సభ్యులు మూలం ప్రసాద్, కత్తి పద్మ, షేక్ జాఫర్, శాఖ కార్యదర్శి గడ్డం శ్రీనివాసులు రెడ్డి, పలువురు యాభై మూడు, యాభై నాలుగు డివిజన్లకు చెందిన ప్రజలు ఉన్నారు.
యాభై మూడు మరియు యాభై నాలుగు డివిజన్ల పరిధిలో పాతగా యాభై వేల మంది జనాభా ఉన్నారు. అదనంగా ఏడు వేల టిడ్కో అపార్ట్మెంట్లు, తొమ్మిది వేలకు పైగా జగనన్న ఇళ్ళు, మొత్తం మీద లక్ష మందికి పైగా జనాభా నివసించేటటువంటి ప్రాంతం. బ్యాంకు లావాదేవీలు జరుపుకున్నటకు ప్రభుత్వ బ్యాంకు లేదు. చిన్నపాటి చిన్న చిన్న పంచాయతీల్లో ఈరోజు రెండు మూడు బ్యాంకులు ఉన్నాయి. ఆ పక్కనే ఉన్నటువంటి పడుగుపాడులో, యనమడుగులో, కోవూరులో, స్టౌవిడి కాలనీల్లో అక్కడ కనీసం ఒక ఐదారు వేల మంది జనాభా ఉండేటటువంటి చోట రెండు మూడు బ్యాంకులు ఉన్నాయి. లక్ష మంది జనాభా ఉండేటటువంటి చోట నెల్లూరు సిటీ నియోజకవర్గంలో, మంత్రి గారి నియోజకవర్గంలో బ్యాంకు లేకపోవడం అనేటటువంటిది అత్యంత విచారకరం. విద్యార్థులుగా ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళు నిరంతరం బ్యాంకు లావాదేవీలు అనేటటువంటి అవసరం పడుతూ ఉంటాయి. అందుకని తక్షణమే అత్యవసరమైనటువంటి సమస్య, ప్రజలందరూ తీవ్రంగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్య బ్యాంకు, ప్రభుత్వ బ్యాంకు, అందులో ప్రైవేటు బ్యాంకు కాదు. ప్రైవేటు బ్యాంకు అని కొంతమంది అంటున్నారు. ప్రైవేటు బ్యాంకులు దివాలా తీసి అనేక రకాలైనటువంటి సమస్యలు, కుంభకోణాలు జరుగుతున్నటువంటి పరిస్థితి. అందుకని ప్రభుత్వ బ్యాంకును ఒకదాన్ని తక్షణమే యాభై మూడు, యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ఏర్పాటు చేయాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ,
యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో గతంలో కెనరా బ్యాంకు ఉన్నది. ఆ కెనరా బ్యాంకు కాస్త గత ప్రభుత్వంలో జలకన్య బొమ్మ దగ్గర ఉండేటటువంటి ఆ ప్రాంతంలో మెర్జి చేయడం జరిగింది. జగనన్న ఇల్లు కానీ, అదేవిధంగా టిడ్కో హౌసెస్ కానీ అనేక మంది దాదాపు పన్నెండు వేలు నివాస ప్రాంతాలు ఆ ప్రాంతంలో కలిసి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇట్లా కలిస్తే దాదాపు లక్ష మంది పాపులర్గా ఉండేటటువంటి జనాలు ఉండేటటువంటి పరిస్థితి ఆ ప్రాంతంలో ఉంది. ఈ రోజు కూడా అక్కడ ఒక చిన్నపాటి లావాదేవీలు జరిపేటటువంటి బ్యాంకు, ఒక గవర్నమెంట్ బ్యాంకు కూడా ఉండేటటువంటి పరిస్థితి లేదు. నెల్లూరు నగరానికి వచ్చి పోవాలంటే ఒకరోజు పనిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా కాగితం కానీ మర్చిపోతే మరలా వచ్చి పోవాలంటే దాదాపు రెండు వందల రూపాయల ఆటో ఛార్జీ అయ్యేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ప్రజలకి సౌకర్యార్థంగా గతంలో ఉండేటటువంటి బ్యాంకును తీసేసి జలకన్ని బొమ్మ దగ్గర పెట్టినటువంటి పరిస్థితి. మరలా ఇప్పుడు అక్కడ ఆ ప్రాంతంలో ఉండేటటువంటి పాపులేషన్ బట్టి ఒక గవర్నమెంట్ బ్యాంకుని యాభై మూడు యాభై నాలుగు డివిజన్లో గవర్నమెంట్ బ్యాంకుని ఏర్పాటు చేయాలనేటటువంటి పద్ధతులు ఈరోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. కమిషనర్ గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ బ్యాంకుని ఏర్పాటు చేయడం చేస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటికైనా అధికారులు తక్షణమే స్పందించి ఆ ప్రాంతంలో యాభై మూడు యాభై నాలుగు డివిజన్లలో ప్రభుత్వ బ్యాంకుని ఏర్పాటు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి.